వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమావేశంలో టీడీపీ అభ్యర్థి గణబాబు హాట్ కామెంట్స్ చేసిన అరవయో వార్డు కార్పొరేటర్ పివి సురేష్. పదైదు సంవత్సరాలుగా పారిశ్రామిక ప్రాంతాన్ని నాశనం చేసిన ఘనుడు గణబాబు. నేను కార్పొరేటర్ అయిన తర్వాత అరవయో వార్డులో చేసిన అభివృద్ధి ఈ పదైదు సంవత్సరాలలో మీరు ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గంలో ఏమి చేశారు? మా హయాంలో చేసిన అభివృద్ధి నేను చేశాను అని చెప్పుకుంటూ గణబాబు ఓటర్లకి మభ్యపెట్టడం హాస్యాస్పదంగా ఉంది అన్నారు.
పనులు ఏ విధంగా ప్రజలకు వెళ్ళి అర్థం చేసుకోవాలి. నూట డెబ్బై నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ చేయని విధంగా సొంత డబ్బులు కొన్ని వందల మందికి పెన్షన్లు ఇచ్చిన ఏకైక వ్యక్తి ఆడారి ఆనంద్ గారు. అంతేకాకుండా పేదలకు ఇల్లు కట్టడంలో కానీ వారి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా స్పందిస్తున్నారని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పిస్తున్నారో కూడా చూస్తున్నాం. డెవలప్మెంట్ కూడా గణబాబు గారు మనం చూశారు, ఏమంటున్నారు, అభివృద్ధి కావాలంటే టీడీపీ కావాలి అంటున్నారు. అభివృద్ధికి టీడీపీకి సంబంధం ఏంటి? అభివృద్ధి ఏ విధంగా జరిగిందని ఎగ్జాంపుల్ చెప్తాను. అరవై ఐదు గత మూడు సంవత్సరాల నుంచి మేము చేసిన డెవలప్మెంట్ కార్యక్రమాలు అందరూ చూస్తూనే ఉన్నారు. గణబాబు గారికి దమ్ము ధైర్యం ఉంటే ఈ పదిహేను సంవత్సరాల్లో ఆయన ఏం చేశాడు, ఏం డెవలప్ చేశాడు డిబేట్కి రమ్మనండి. ఆ నాయకులందరికీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు. టీడీపీ ఏ నాయకులు వచ్చినా పర్వాలా, ఆనంద్ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా డెవలప్ అయింది, రాకముందు ఆయన ఏం చేశాడు? అయితే ఏం మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ప్రభుత్వం వైసీపీ ఉంది, నేనేం చేయాలి అంటున్నారు. అంటే వైసీపీ ప్రభుత్వం అంటే ఎమ్మెల్యే ప్రతిపక్ష ఎమ్మెల్యే పనిచేయడా, ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చుంటాడా? నేను కూడా కొన్ని రోజులు పార్టీకి దూరంగా ఉన్నాను. ఉన్నప్పటికీ కూడా కమిషనర్ నేను ఏదో ఫైట్ చేసి ఈ వార్డ్ డెవలప్మెంట్ నేను ప్రయత్నం చేశాను. ఆఫ్టర్ ఫస్ట్ టైం కార్పొరేటర్ నేనే చేస్తే మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన గణబాబు గారు నియోజకవర్గంలో కామ్గా ఇంట్లో కూర్చుంటాడా? అంటే ఆయన ప్రభుత్వ స్థలంలో ఉన్న ఆయన థియేటర్ కాపాడుకోవడానికో లేకపోతే ఆయన కట్టిన ఇంటిని కాపాడుకోవడానికి ఆయన ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇప్పటికీ దమ్ము ధైర్యంతో ఛాలెంజ్ చేస్తున్నా గణబాబు అన్న వ్యక్తి ఏదైనా కరప్షన్ లేదని ఆయన చెప్పగలడా? ఇదివరకు ఆయన గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఎస్పీసీ సిఎస్ఆర్ నిధులు ఇచ్చింది కాలువ పనుల నిమిత్తం. ఆయన కనుక రూపాయి తినలేదని చెప్తే దమ్ము ధైర్యం ఉందా? చెప్తే కనుక ఆయన భార్య పిల్లల్ని తీసుకొచ్చి ఆయన లక్ష్మి ఆయన నమ్మే లక్ష్మీ నరసింహ గారు ప్రమాణం చేస్తే ఆయన కాళ్ళు కడిగి నేను ఎక్కువ పోసుకుంటాను, రూపాయి తినలేదని చెప్పే దమ్ము ధైర్యం ఉందా? నేను ప్రమాణం చేస్తా, నా భార్య పిల్ల తల్లి కానీ ఎవరుంటే వాళ్ళని తీసుకొచ్చి నా ఫ్యామిలీ మెంబర్స్ అన్ని తప్పు చేయలేదు, రూపాయి తినలేదని దమ్ము ధైర్యం నాకుంది. ఆయనే కాదు, ఆయనతో పనిచేసే టీడీపీ నాయకులను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, వాళ్ళ నాయకుడు ఎక్కడ తప్పు చేయలేదు రూపాయి తినలేదని చెప్పే దమ్ము ధైర్యం ఉందా? మా నాయకుడు ఆనంద్ గారు వచ్చిన కాడి నుంచి పది మందికి సహాయం చేయడం తప్ప చేయించాల్సిన అలవాటు ఆయనకి లేదు, మాకు లేదు చెప్తున్నాం. ఇప్పుడు చెప్తున్నా, ఎవరైనా సరే మంచికి పట్టం కట్టండి. పక్కన మీద ప్రజలందరూ.
ఒకటే ఒకటి నిర్ణయిస్తున్న ఎంపీ గారు కూడా చాలా మంచి వ్యక్తి, శ్రేణిపురానికి చెందిన వ్యక్తి కాబట్టి అదేవిధంగా రెండు సార్లు పార్లమెంట్ చేశారు. బెస్ట్ పార్లమెంట్ అవార్డు తీసుకుని విశాఖపట్నం కోసం ఎన్నో సార్లు పార్లమెంట్ లో ఫైట్ చేసిన వ్యక్తి ఒక పక్క ఎంపీగా ఉన్నారు. అదేవిధంగా సొంత డబ్బులు వెచ్చించి ఎవరు వచ్చినా ఇప్పటి వరకు కాదనకుండా సాయం చేసిన వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. దయచేసి పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మంచి ఓటు వేయండి, మంచి మనుషులు గెలిపించాలని కోరుకున్నా. Thank you, thank you very much.